చెప్తే అయిపోయా.
ఈరోజు గిబ్సన్ కాలనీలో V1 fashions 9th anniversary సందర్భంగా ఫ్రెండ్స్ అందరూ కలిసి కూడా కేక్ కట్ చేయడం జరిగింది. చాలా హ్యాపీ. మరి సీను 9 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా సీనుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
Thanks అక్క. Thanks అక్క.
ఇప్పటికి మరి ఇంత కాంపిటీషన్లో బయట ఎక్కడ చూసినా కూడా ఇట్లా మెన్స్ వేర్ కానీ ఇట్లా చాలా కాంపిటీషన్ నడుస్తూ ఉంది. అయినా కూడా V1 fashions 9 ఇయర్స్గా ఇట్లా నిలదొక్కుంది అంటే ఇక్కడ దొరికే క్వాలిటీ కానీ కాస్ట్ కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండడము, ప్లస్ మంచి కస్టమర్స్ని మంచిగా తీసుకునే ఇది ఉన్నందుకు అని చెప్పని అనుకుంటా ఉన్నాను. అందరినీ కస్టమర్ ఫ్రెండ్లీగా ఉంటాడు సీను, మంచిగా చూసుకుంటుంటారు. కాకపోతే 9 ఇయర్స్ నుంచి ఇంకా ఎందుకు ఇంకొక బ్రాంచ్ జోలికి పోలేదు అనేది కొంచెం ఉంది.
వద్దులే, ప్రశాంతంగా ఉన్నావు ఎందుకు కానీ.
ఖచ్చితంగా ఈసారికి డెవలప్ కావాలా, ఇంకా ముందుకు పోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఇట్లాగే V1 ఫ్యాషన్స్కి సహకారం అందించాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
Thanks అక్క.